రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు.
కూర్చొని ఉన్నారు. కర్ర ఆసర పట్టుకొని కాంగ్రెస్ కార్యక్రమానికి వచ్చిందంటే దాని కమిట్మెంట్ను మీరు మెచ్చుకోవాలి. సో వాళ్ళ వారసత్వాన్ని కొనసాగించడానికే మేము కానీ ఇక్కడ నైతికంగా గెలిచినటువంటి అన్న ఎమ్మెల్యే నరసింహరావు గారు కానీ, ఎందుకో మా కార్యకర్తలు ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ అని ఊరికే అంటున్నారు. అనకండి, నరసింహ అన్న గారు ఎమ్మెల్యేనే ఇక్కడ. సో నేనైతే ప్రకటిస్తున్నా, నా మీద ఒకవేళ గెలిచిన ఎమ్మెల్యే కేసు పెడితే నేను ఫేస్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. ఈ ఊరికి చరిత్ర ఉంది. అమ్మలు అక్కలు అందరికి కూడా నమస్సులు. నేను కూడా రాగానే అక్కడ పోయి కూర్చోవడానికి ట్రై చేసిన, ఇక్కడికి రాలా. టెంట్ ఉంది, కలర్ఫుల్గా ఉంది, అయినా కూడా నేను అక్కడ ఆ పెద్ద మనిషి పక్కన కూర్చోవడానికి ట్రై చేసిన, చైర్ పట్టుకొని పోయి. కారణం ఏంటంటే వేప చెట్టు ఉంది, చల్లని నీడనిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అంటే వేప చెట్టు లాగా చల్లని నీడనిచ్చే తల్లి కాంగ్రెస్ పార్టీ. ఈ దేశానికి, ఈ సమాజానికి నిస్వార్థంగా సేవ చేసినటువంటి రాజకీయ నాయకులు ఎవరున్నారంటే అది కాంగ్రెస్ పార్టీ లీడర్సే. ఇవాళ ఒక ఎమ్మెల్యే గెలిస్తే, ఎమ్మెల్యే దగ్గర ఎందుకు, సర్పంచ్ గెలిస్తేనే మా హైదరాబాద్ చుట్టుపక్కల సర్పంచ్ గెలిస్తేనే మన ఆస్తులు మనం లెక్క పెట్టడానికి కష్టమవుతుంది. ఏ కారులో ఎప్పుడు వస్తాడో తెలియని పరిస్థితి ఉంటుంది. అట్లాంటిది ఈ దేశాన్ని 70 సంవత్సరాలు పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఒక 70 రోజులు 100 రోజుల క్రితమే కాంగ్రెస్ పార్టీ సొంత కార్యాలయం కట్టుకున్నారు. ఇప్పటిదాకా సొంత కార్యాలయము ఢిల్లీలో మాకు లేదు కాంగ్రెస్ పార్టీ. ఎందుకు లేదనంటే మేము ప్రజల ఆస్తులను మా ఆస్తులుగా భావించి ప్రజల ఇళ్లలోనే మా కార్యాలయాలు నడిచినాయి. కాంగ్రెస్ పార్టీ కార్యాలయాలు ప్రజలే కాంగ్రెస్ పార్టీ యొక్క నడిపించేటువంటి ఫోర్స్ ఏదైతుందో అది ప్రజలే. ప్రజల మధ్యనే ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఇప్పుడున్న పాలకులు ఖతం చేయాలనేటువంటి ఒక ఆలోచన ఉన్నది. అది నేను సాధ్యం కాదని మోడీ గారికి పదే పదే చెప్తున్నాను. ఆయన ప్రతిసారి భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏం చేసిండ్రు, కాంగ్రెస్ వాళ్ళు 70 ఏళ్ళలో ఏం చేసినారు, 60 ఏళ్ళు పాలించి ఏం చేసినారు అని అడుగుతారు. నేను ఒక టీవీ ఇంగ్లీష్ ఛానల్లో నేను చెప్పిన, మోడీ వేరింగ్ the
బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు అండగా ఉండే ప్రభుత్వం ఈ భారతదేశంలో ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ. నేను ఎక్కడికి వెళ్ళినా ఏ సభలోనైనా ఇదే చెప్తా ఉంటా. మరి ఇవాళ ఈ కార్యక్రమం ఎందుకు తీసుకున్నాము అంటే యువతరం, ఇప్పుడున్న యువతరం అంతా ఇక్కడ ఉన్న తల్లుల పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు గాంధీజీని మర్చిపోతా ఉన్నారు. గాంధీజీ, గాంధీ తాత అంటున్నారు, గాంధీజీని మర్చిపోతా ఉన్నారు. మరి గాంధీజీని మనకు మరి 400-500 సంవత్సరాలు పోరాటం చేసి బ్రిటిషర్స్ తెల్లోళ్ళ చేతిలో ఉన్న మన భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన ఒక గొప్ప నాయకుడు మహాత్మా గాంధీ. వారిని బాపూజీ అంటాం. ఏ గ్రామానికి వెళ్ళినా గాంధీ తాత అంటారు, కానీ గాంధీ తాత చేసిన సేవలు కానీ ఆయనే ఎలాంటి హింస లేకుండా మనకు భారతదేశానికి స్వతంత్రం తీసుకొచ్చింది అహింసా మార్గంలో. అలాంటి వ్యక్తిని ఇవాళ యువతరం అంతా మర్చిపోతా ఉన్నది. చాలామంది పిల్లల్ని అడగండి, ఇక్కడ ఉన్నారు, మహాత్మా గాంధీ గురించి తెలుసా అని అంటే చాలామంది నాకు తెలియదని చెప్తారు. ఇట్రా బాబు, నువ్వు ఇట్రా రాండి, ఒక్కరు రాండి, ఇక్కడ రాండి, ఇట్రా ఇట్రా. నీ పేరేంది? నీ పేరు?
అజయ్ కుమార్.
అజయ్ కుమార్. మహాత్మా గాంధీ ఎవరు?
మహాత్మా గాంధీ
తెలియదు.
ఏం చదువు?
గాంధీ తాత?
తెలిసే.
మహాత్మా గాంధీ తెలియదు, గాంధీ తాత. గాంధీ తాత
పోరాడు.
దేనికోసం?
స్వతంత్రం కోసం.